omnamahshivaya. Krishna జిల్లా పెనమలూరు మండలం పెదపులిపాక గ్రామంలోని శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానం. ఈరోజు నవంబర్ పదిహేనవ తేదీ శుక్రవారం, కార్తీక పౌర్ణమి. పెదపులిపాకలో గల శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానంలో వేకువజాము నుండే భక్తులు వారి యొక్క భక్తిని చాటుకున్నారు. మీరు కూడా చూస్తున్నారు కదా, అక్కడ ఒక శివలింగాకారము త్రిశూలము పెట్టి, పూలు పెట్టి, పసుపు కుంకుమ పెట్టి తమ మనసులో గల శివరూపాన్ని ఆ విధంగా ప్రదర్శన చేశారు. ఒక భక్తుడు ఒక భక్తురాలు అని కాదండి, మీరు చూస్తూ ఉన్నారు ఆ భక్తిని. ఉదయం నాలుగు గంటల నుండే దేవాలయానికి భక్తుల రాక మొదలైంది. క్రమక్రమంగా అది పెరిగి ఒక ఉత్సవాన్ని తలపిస్తుంది. ఈరోజు మహాశివరాత్రి పర్వదినమా అన్నంతగా భక్తులు దేవాలయానికి వచ్చి భక్తి శ్రద్ధలను చాటారు. పిల్లలు పెద్దలు, ఆడవారు మగవారు అనే తేడాలు లేకుండా ప్రతి ఒక్కరూ కుటుంబాలు కుటుంబాలుగా వచ్చి దేవాలయాన్ని దర్శించారు. ఇలా ఎంత చెప్పినా తక్కువే. కాబట్టి మీరే చూడండి భక్తులను, వారి భక్తిని మరియు ఆ దేవదేవుడు చెన్నమల్లేశ్వర స్వామికి చేయు అభిషేకము మరియు హారతులను మీరు ఇప్పుడు చూస్తారు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరము కార్తీక మాసంలోని శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి కార్తీక పౌర్ణమి అంటారు. ఈ పర్వదినమైన కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం, నదీ స్నానం, దీపారాధనతో దేవుని ప్రార్థన చేయవలెను. ఆ పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజు కార్తీక పౌర్ణమి. అలాగే విష్ణుమూర్తికి కూడా ప్రీతికరమైన రోజే కార్తీక పౌర్ణమి. దీనిని త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని మట్టుపెట్టాడు. అందుకే ఈ పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని పిలుస్తారు. కార్తీక పౌర్ణమి రోజున నోములు నోచి దీపాలు వెలిగిస్తారు. కేదారేశ్వర వ్రతం చేస్తారు. కొత్తగా వ్రతం చేసేవారు మొదటి సంవత్సరము నూట ఇరవై దీపాలను, రెండవ సంవత్సరము రెండు వందల నలభై దీపాలను, మూడవ సంవత్సరం మూడు వందల అరవై దీపాలను వెలిగిస్తారు. నోములు నోచి దీపాలను వెలిగిస్తే శివ సాన్నిధ్యము లభిస్తుందని పురాణ కథనము. ఇవేమీ చేయలేని వారు సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకుంటారు.
మన హిందూ మతంలో ప్రధానమైన దేవుడు శివుడు. ఆయనని సదాశివుడు అని కూడా అంటారు. సృష్టికి మూలకారకుడు, బ్రహ్మ విష్ణు శక్తులకు మూలకారకుడు పరమశివుడు. శివాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని పనులు తప్పకుండా మనం చేయవలెను. ఆలయంలోకి ప్రవేశించిన పిమ్మట మొదటగా చేయవలసినది ఆవాహన. రెండు చేతులు పెట్టి ఆవాహయామి అనవలెను. ధ్యానం చేయవలెను. భగవంతుణ్ణి వర్ణించే కవిత్వాన్నే ధ్యానం అంటారు. ధూపం వేయవలెను. ఈశ్వరునికి అత్యంత ఇష్టమైనది ధూపము. దీపం పెట్టవలెను. దీపం వల్ల జ్ఞానం కలుగుతుంది. ధూప దీపాలతో భక్తులు తమ భక్తిని ప్రదర్శిస్తున్నారు. ఇప్పుడు ఆ పరమశివునికి ఇష్టమైన ధ్యానము చేద్దాం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదరం వందే శివం శంకరం వందే శివం శంకరం. ఆ పరమేశ్వరుణ్ణి ఈ విధంగా స్తోత్రం చేస్తే పులకించిపోతాడంట. శివ అనగా కల్మషం లేనివాడు అని అర్థము. శివనామస్మరణతో సకల జనులను పరిరక్షించేవాడు శివుడు. జగమంతయు శివుడే. అందుకే అందరూ దేవతలు శివారాధకులే. విష్ణువు బ్రహ్మలతో సహా అందరూ శివుణ్ణి ఆరాధిస్తారు. శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానం పెద్దపులిపాకలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు సాయంత్రం జ్వాలాతోరణం మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ జ్వాలాతోరణ కార్యక్రమం ఒక ఉత్సవముగా జరుగుతుంది ఈ ఆలయంలో. ఆలయ కమిటీ వారు దానికి తగు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సిబ్బందితో తోరణ ఏర్పాట్లను వీడియో చివరిలో చూడగలరు. అలాగే కార్తీక మాస సందర్భంగా అన్న సమారాధన జరుగుతున్నది ఆలయంలో. నవంబర్ ఇరవై నాలుగు ఆదివారం నాడు అన్న సమారాధన జరుగును. దాని వివరాలు కమిటీ వారు ప్రకటించిన అనౌన్స్మెంట్ను ఈ వీడియో చివరన పొందుపరిచాము.
శ్రీరస్తు, అవిఘ్నమస్తు.
శుభమస్తు, భక్త మహాశయులకు ఆహ్వానం.
కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెదపులిపాక గ్రామంలో వేంచేసియున్న శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి వారి దేవస్థానములో స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధీనామ సంవత్సర కార్తీక మాస బహుళ నవమి ఆదివారం అనగా ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన కార్తీక వన సమారాధన అనగా అన్న సమారాధన జరుగును.
కార్తీక మాస బహుళ నవమి ఆదివారం అనగా ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజున కార్తీక వన సమారాధన అనగా అన్న సమారాధన జరుగును. కావున భక్తులందరూ ఈ అన్న సమారాధనలో పాల్గొని ధనరూపేణ, వస్తురూపేణ, ధాన్యరూపేణ విరాళాలు సమర్పించి స్వామివారి కరుణా కటాక్షాలకు పాత్రులై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసినదిగా కోరుచున్నాము.
ఇట్లు ఆలయ భక్త బృందం పెదపులిపాక.
విన్నారు కదా, అన్న సమారాధనలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. జ్వాలాతోరణ మహోత్సవ వీడియోతో మీ ముందుకు వస్తాం. ఓం నమః శివాయ.